Unguturu నియోజకవర్గం నిడమర్రు మండలం Bhuvanapalli గ్రామాల్లో సిఐటియు ఆధ్వర్యంలో విశాఖలో డిసెంబర్ ముప్పై జనవరి నాలుగవ తేదీ వరకు ప్రచార కార్యక్రమాలు జరుగుతున్నాయి. జనవరి నాలుగవ తేదీన లక్షలాది మంది పాల్గొనే బహిరంగ సభను విజయవంతం చేయడానికి మండల కమిటీ కరపత్రాలు పంపిణీ చేస్తూ గోడపత్రిక విడుదల చేసిందని సిఐటియు ఉపాధ్యక్షులు Narapalli Ramanarao అన్నారు. కార్మిక, ఉద్యోగ, రైతు హక్కుల పరిరక్ష రక్షణ కోసం నిరంతరం పోరాడుతున్న సిబ్బంది, కార్యకర్తలు విశాఖలో జరిగే మహాసభలో పాల్గొని జనవరి నాలుగవ బహిరంగ సభను విజయవంతం చేయడానికి సహకరించాలి. ఈ కార్యక్రమంలో శంకు నాగశ్రీను, లింగబరి లక్ష్మణరావు, దివ్య నారాయణ, శంకు మనీష్, గున్నం రాము, కె భీమేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరాలకు ఒకసారి మహాసభ పదిహేడు రాష్ట్రాల్లో చేసుకుంటూ పద్దెనిమిదవ రాష్ట్ర మహాసభ విశాఖలో జరిగే మహాసభ విశాఖలో ఇచ్చారు. విశాఖలో జరుగుతున్న మహాసభలు జయప్రదం చేయడం కోసం అక్కడ కార్మిక వర్గం అంతా కూడా సమాయత్తమయ్యి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కార్మిక వర్గం సహాయకారాల సహాయం అందిస్తూ ఆ మహాసభలు జయప్రదం చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. చేస్తూ కార్పొరేట్లకు పట్టం కట్టడం కోసం, కార్మిక కార్పొరేట్ లాభాలు ఆర్జించడం కోసం కార్మిక హక్కులు భంగం కలిగించే పద్ధతులు లేబర్ కోడ్లు ఉన్నాయి కనుక ఈ లేబర్ కోడ్లు విరమించుకోవాలని చెప్పేసి రా కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. చేయండి. అఖిల భారత మహా.